నమస్తే అండి, welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే కాలనీలో అందరం కలిసి ఇంటికి దగ్గరలో ఉన్న Exbhition కి వెళ్ళామండి. ఆ vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ
ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంది కాబట్టి అందరం నడుచుకుంటూనే వెళ్తున్నాం ఇలా రోడ్డు పైన. ఇంకా మా గ్యాంగ్ చాలా పెద్దగా ఉంది కాబట్టి నడుచుకుంటూ వెళ్తుంటే మాకు అంతగా డిస్టెన్స్ ఏం తెలియలేదు. ఇక్కడికి వచ్చేసామండి, లోపలికి వచ్చేసాము. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మనకి డబ్బులు లేనిది ఏ పని అవ్వదండి. సో అలాగే ఈ ఎంట్రీ టికెట్ వచ్చేసి ఈచ్ పర్సన్కి సిక్స్టీ రూపీస్. సో అది ఎంత చిన్న పిల్లలైనా కూడా మనం సిక్స్టీ రూపీస్ పే చేసే ఎంటర్ అవ్వాలి. సో ఇక్కడ మాది పెద్ద గ్యాంగ్ ఉండడం వల్ల అతనికి కొంచెం టికెట్స్ కౌంటింగ్ అటు ఇటు అవ్వడం వల్ల మళ్ళీ అలా ఆపి అందరినీ కౌంటింగ్ చేసుకున్నాడు. సో అది అవ్వగానే మేము లోపలికి ఎంట్రీ ఇచ్చామండి. లోపలికి వెళ్తున్నప్పుడు ఇలా సైడ్కి స్ట్రీట్ షాపింగ్ కైండ్ ఆఫ్ ఉందండి. అంటే ఎవ్రీథింగ్ మోస్ట్లీ డ్రెస్సెస్ అలాంటివి ఏం లేవు, మోస్ట్ లేడీస్కి రిలేటెడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. అలాగే చిన్న పిల్లలకి ఆడుకోవడానికి అలాంటివి కొన్ని టాయ్స్ అలాంటివి కొన్ని ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం హోమ్ డెకోర్ కోసం వాడుకోవడానికి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. అలా అవన్నీ జస్ట్ చూస్తూ వెళ్ళాము, మళ్ళీ వెళ్ళేటప్పుడు పర్చేస్ చేసుకోవచ్చని ఇలా ఎంటర్ అయితే అయ్యామండి. ఇంకా అన్నీ చూసాము. అన్నీ చూసి మేమేం తీసుకోవాలనుకుంటున్నాము, దేంట్లోకి మేము ఎక్కి ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం అనేది మేము అందరం మాట్లాడుకొని ఫైనల్గా మేమైతే బ్రేక్ డ్యాన్స్ అయితే చూస్ చేసుకొని దాంట్లోకి వెళ్ళామండి. బ్రేక్ డ్యాన్స్కి కూడా ఇక్కడ టికెట్ అండి. ఈ టికెట్ వచ్చేసి ఈచ్ పర్సన్ ఎయిటీ రూపీస్ అండి. అసలు ఎంట్రీ టికెటే సిక్స్టీ రూపీస్ ఉంది అన్నప్పుడు ఇంకా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకి లోపల ఏది పర్చేస్ చేసినా మోర్ దెన్ సిక్స్టీ అండి. సిక్స్టీకి ఎబో తప్ప సిక్స్టీకి బిలో ఏది లేదు. ఈవెన్ ఫుడ్ రిలేటెడ్ది కూడా ఫిఫ్టీ ఎబో సిక్స్టీ ఎబో తప్ప అంతకి బిలో అయితే ఏది దొరకలేదండి అక్కడ. అయితే నేను ఇక్కడ ఇంటి దగ్గరలో ఉన్న లోకల్ ఎగ్జిబిషన్ వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. చిన్నప్పుడు వెళ్ళానండి, అవంతా నాకు గుర్తుకు లేదు అక్కడ నేను ఏమేం అంటే ఎంజాయ్ చేశాను ఏంటి అనేది. సో ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాక బ్రేక్ డ్యాన్స్ చూస్తూ ఉంటే మేము అంటే మేము వెళ్ళే కంటే ముందు ఇంకా కొంచెం ఒక బ్యాచ్ ఉండే వాళ్ళు చేస్తూ ఉంటే నాకు చాలా భయం వేసింది అన్నట్టు. ఇదే ఫస్ట్ టైం కదా, అంత స్పీడ్గా తిరుగుతూ ఉంది, ఏమన్నా అవుతే ఎలా అని చెప్పి. అయితే సో ధైర్యం చేసుకొని అయితే వెళ్ళానండి. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయంగా ఉండే. సో వెళ్ళి కూర్చున్నాను. స్టార్టింగ్ ఒక one or two rounds starting ఒకసారి, మధ్యలో ఒకసారి స్పీడ్గా తిప్పారు అంతే. ఇంకా మధ్యలో అసలు ఎప్పుడు చూడు స్లోగానే ఉండే. ఇంకా నేను రిక్వెస్ట్ చేసా, అసలు నేనే భయపడ్డదాన్ని, నేనే రిక్వెస్ట్ చేసా ఏంటి అంటే కొంచెం స్పీడ్ తిప్పండి, అసలు ఏం మజా లేదు అని చెప్పేసి. ఎయిటీ రూపీస్ తీసుకొని ఇక్కడ కనీసం ఎయిట్ మినిట్స్ కూడా లేదండి, టెన్ రౌండ్స్ అంటే టెన్ రౌండ్స్ ఎంత తొందరగా అయిపోతుంది. అది కూడా చూడండి మధ్యలో స్పీడ్గా తిప్పాడు, తర్వాత స్లోగా తిప్పేసి ఇంకా ఆపేశాడు. ఒక టూ టైమ్స్ భయం వేసిందండి అంతే. మధ్యలో మళ్ళీ ఎప్పుడు భయం వేయలేదు. అండ్ అంత ఎంజాయ్ అయితే ఏమనిపించలేదండి. కొంచెం స్పీడ్గా తిప్పితే ఇంక కొంచెం మజా ఉండేదేమో. ఓకే, ఎనీహౌ వెళ్ళినందుకు ఒక ఒక దాంట్లోకి ఎక్కినందుకు కొంచెం ఎంజాయ్ అయితే చేసాము, అందరం కలిసి వెళ్ళాం కాబట్టి. సో ఇదండి నా బ్రేక్ డ్యాన్స్ ఎక్స్పీరియన్స్ వచ్చి. అంత పెద్ద భయంకరంగానైతే ఏం లేదు. ఇంకా ఇంకా వేరే అయితే ఏం చూస్ చేసుకోలేదండి. ఇప్పటికే ఇక్కడికే మనకి ఒక్కొక్క టికెట్ వచ్చేసి ఎయిటీ నైంటీ ఉన్నాయి. ఇంకా అసలు దానికి పెట్టినందుకు మనకి యూజ్ కూడా లేదండి. అసలు పెట్టినామని చెప్పి మనం ఎంజాయ్ చేసినట్టు కూడా లేకుండే. అందుకోసం అని చెప్పి ఇంకా ఇది అవ్వగానే కొంచెం ఫుడ్ రిలేటెడ్ చూసామండి. ఫుడ్ కూడా సేమ్ చెప్పినట్టుగానే ఏది తక్కువ కాస్ట్లో లేదు. సో ఇది అవ్వగానే కొంచెం సేపు ఉండి కొన్ని ఫొటోస్ దిగి అలా కొన్ని ఫుడ్ రిలేటెడ్వి ఎవరెవరికి ఏం కావాలి అనేవి తీసుకొని అవి కొంచెం ఎంజాయ్ చేసి. సో నేను వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. మా కాలనీలో అందరూ ఇంతకుముందు టూ టైమ్స్ కూడా వెళ్ళారు, నేను అప్పుడు వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి అంత ఎగ్జైటింగ్ ఏమనిపించలేదు, అంత ఎంజాయ్గా ఏమనిపించలేదు. కానీ అందరితో వెళ్ళినందుకు కొంచెం టైం స్పెండ్ చేసాము, కొంచెం బయటికి వెళ్ళి అని చెప్పి మంచిగా అనిపించింది. సో ఇదండి. తర్వాత వచ్చేసి మేము ఫుడ్ కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. అయితే ఇక్కడ మనకి ఆన్ అది
ఇక్కడ నేనైతే పొటాటో స్ప్రింగ్స్ తీసుకున్నానండి. ఇక్కడ చేస్తున్న ప్రాసెస్ అనేది షూట్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. సో వాళ్ళకి ఎవ్రీథింగ్ మిషన్ ఉంది, దాంట్లో పెట్టి ఒక్కసారి రోల్ చేసి దాన్ని మళ్ళీ ప్రాపర్ గా సెట్ చేసుకుని దానిపై నుంచి వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసేసి ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేయడమే అండి. ఇంట్లో ఎంత హెల్తీ ఫుడ్ ఉన్నా బయటకు వచ్చినప్పుడు తప్పకుండా ఇలా అన్హెల్తీ ఫుడ్ తినడం మన. అలానే నేను కూడా ఇక్కడ ఒకటి తీసుకున్నానండి. సో ప్రాసెస్ అంతా చూస్తున్నాను ఎలా చేస్తున్నారని చెప్పి షూట్ కూడా చేశాను. సో చూస్తేనైతే కొంచెం హైజీనిక్ గానే అనిపించింది. సో ఆర్డర్ చేయొచ్చు అని చెప్పి తీసుకున్నాను. అండ్ టేస్ట్కి వచ్చేసరికి అస్సలు బాగాలేదండి. మొత్తం పచ్చి పచ్చిగా, అంటే పైనుంచి స్పైసెస్ యాడ్ చేసి కొంచెం సాస్ మయోనీస్ అది వేసి ఇచ్చాడు. అయినప్పటికీ అంత వావ్ అనేలాగా టేస్ట్ ఏం లేదు. సో నేను సాస్ అంతగా ఇష్టపడను కాబట్టి ఓన్లీ మయోనీస్ తీసుకొని తిన్నాను. ఓకే, అప్పటి వరకు అయితే ఓకే తిన్నాము, కానీ వావ్ అనేలాగా ఏం లేదు. ఇంకా ఎంతైనా బయట ఫుడ్ బయట ఫుడ్డే కదా అండి. మనం ఇంట్లో చేసి ప్రిపేర్ చేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనిపించింది. అయినప్పటికీ వెళ్ళాం కదా, బయటికి వెళ్ళినప్పుడు ఇలా అప్పుడప్పుడే ట్రై చేస్తూ ఉంటాం కదా, రోజు ఏం వెళ్ళాం కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఇది తినడం అయిపోయాక నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ అండి. ఇంకా షాపింగ్ చేసుకొని వెళ్ళిపోదామని చెప్పి షాపింగ్కి వచ్చాను. అయితే ఇక్కడ ప్రతిదీ ఓవర్ రేటెడే అండి. అయితే ఒక షా- ఒక్క స్టాల్లో నేను వచ్చేసి మొత్తం వుడెన్ ఐటమ్స్ ఉన్నాయండి. సో దాంట్లో చెప్పులు కూడా, ఈవెన్ చెప్పులు కూడా వుడెన్ గా ఉండే. ఏంటి అంటే కింద ఒకటి మాత్రం రబ్బర్ రబ్బర్ పెట్టారు, మిగతాదంతా వుడెనే అండి. సో ఐటమ్స్ చూస్తే చాలా బాగా అనిపించింది. ఏది కూడా వన్ ఫిఫ్టీకి బిలో లేదండి. అది చిన్న కప్ అయినా సరే వన్ ఫిఫ్టీకి బిలో లేదు. సో ఇలా అన్ని కొన్ని చూసాము. అలాగే అక్కడ ఒక చిన్న అంబ్రెల్లా ఉండే, అది చాలా క్యూట్ గా అనిపించింది. ఆయన పైన ఇలా వర్క్ కూడా చాలా మంచిగా అనిపించింది. ఎంత అని అడిగితే అది కూడా one fifty to around two hundred చెప్పారు. సో ఏం తీసుకోలేదు. లాస్ట్ కి చిన్నగా ఇయర్ రింగ్స్ అవి ఇవి చూసి ఇంకా కొన్ని క్లచెస్, రబ్బర్ బ్యాండ్స్, అలాగే కొన్ని బ్యాంగిల్స్ అయితే పర్చేస్ చేశానండి. అవన్నీ తీసుకొని ఇంకా అప్పటికి టైం అయిపోయింది, టెన్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ అండి. సో ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాం ఇంటికి. ఇదండి ఈ Exbhition vlog వచ్చేసి. vlog వచ్చేసి లోకల్ ఎవరైనా చూస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది, వెళ్ళొచ్చా వెళ్ళకపోవచ్చా అని. నేను చూపించిన అన్నిట్లో అంత ఏం లేదంటే అంత ఎక్కువగా చూపించలేను, చూపించినంత వరకైతే డిసైడ్ చేసుకోవచ్చు. అండ్ అక్కడ వెళ్ళి ఎంజాయ్ చేయడానికి ఎక్కువగా కూడా ఏం లేవు. పిల్లలకైతే ఓకే అండి, అంటే ఒక వన్ అవర్ అలా తీసుకెళ్లి ఎంజాయ్ చేసి రావచ్చు. ఇదండి ఈ vlog వచ్చేసి. Thank you for watching. Please subscribe to our channel.